ఆహ్, రిసీవ్ చేసుకున్నారు. చక్కగా అభినందించారు. అదే లైఫ్ టైమ్ మెమరీ.
సూపర్. సో, ఆహ్, ఇలా జరుగుతున్న టైంలో సడెన్‌గా ఓజీతో వచ్చేసారు.
<chuckles>
<laughs> మళ్ళీ మెలోడీ.
మళ్ళీ చక్కటి మెలోడీ.
చక్కటి మెలోడీ.
హ్మ్.
ఆల్‌మోస్ట్ ఇక్కడ ఒక పాయింట్ మనం నోట్ చేసుకోవాల్సిన, I mean నేను నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఒక one and half year back అనుకుంటా. కళ్యాణ్ గారు మనం ఇంటర్వ్యూ చేద్దాం అని చెప్పేసి అడిగాను. అడిగితే ఆహ్, ఓజీ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత I will give you the first interview అని చెప్పేసి చెప్పారు.
యాహ్! అదే మీరు కళ్యాణ్ గారి ఫ్యాన్ కాబట్టి మీకు ఆ పాట రిలీజ్ అయినాక ఇస్తానని చెప్పాను ఆ రోజు.
ఫైన్. యెస్. ఆహ్, సో, నేను ఇద్దరు కళ్యాణ్స్‌కి ఫ్యానే.
<chuckles> Thank you. Thank you so much.
<laughs> ఆహ్, so, finally you came here.
Yeah!
అప్పుడు 'ఓజీ' సాంగ్ ఇప్పుడు ఇంత సెన్సేషన్ అవుతుంది అని చెప్పేసి నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అండ్ నిన్న నైట్ ఆడియో, I mean నాకు ఆడియో లాంచ్ అనే వస్తుంది. సో, ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరిగింది కదా! సో, ఫంక్షన్‌లో ప అంత వర్షంలో తడుస్తూ కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన ఒకే ఒక్క మాట about the songs only Suvvi Suvvi song.
Yeah!
అబ్బా! ఎంత హ్యాపీగా అనిపించిందో.
<chuckles>
లైక్ అంటే ఆ సాంగ్ ఫస్ట్ ఫస్ట్ నేను విన్నప్పుడు ఇంత స్లో ఉందేంటి అనుకున్నా. బట్ తెలియకుండానే ఆ సాంగ్ ఒక రెండు సార్లు విని ఆ సాంగ్‌కి పెద్ద ఫ్యాన్ అయిపోయాను. ఈవెన్ ఇప్పుడు నాతో పాటు ఉన్న మా కెమెరామాన్స్ కూడా చాలా ఫ్యాన్ దానికి.
<chuckles> Thank you. Thank you.
<laughs> So, చెప్పండి 'సువ్వి సువ్వి' సాంగ్ అనేది అసలు I mean అంటే ఒక మెలోడియస్ సాంగ్ అది. ఎలా దాన్ని స్టార్ట్ చేశారు? పవన్ కళ్యాణ్ గారికని తెలిసి స్టార్ట్ చేసారా? మీరు చేసిన సాంగ్ చాలా బావుందని మిమ్మల్ని అడిగారా? ఎలా జరిగిందసలు ఇదంతా?
ఈ సినిమాలో ఫస్ట్ కంపోజ్ చేసిన పాట ఇదేనండి.
అవునా?
మొత్తం ఆ! 'ఓజీ' సినిమాకి గాను మొదట కంపోజ్ చేసిన పాట ఇది.
ఓకే.
ఇది బాంబేలో జరిగిందండి. దీని వర్క్ అంతా బాంబేలో జరిగింది.
హుహు.
ఒకరోజు పొద్దున్నే తమన్ గారు కాల్ చేశారు. కళ్యాణ్ గారు మీరు బాంబే బయలుదేరి రావాలి అని అన్నారు. నాకు తెలీదు. 'ఓజీ' అని తెలీదు.
హ్మ్.
అప్పటికి చాలా సాంగ్స్ రాస్తున్నాం కదా!
హ్మ్.
సో, వెళ్ళి చూస్తే తీరా అక్కడికెళ్ళి చూసేటప్పటికి కళ్యాణ్ గారి సాంగ్ అండి ఇది.
హ్మ్.
'ఓజీ' ఫిల్మ్‌లో కళ్యాణ్ గారిది మెలోడీ, ఒకే ఒక్క మెలోడీ. ఈ సినిమా మొత్తం మీద ఒకే ఒక్క మెలోడీ ఉంది.
హ్మ్.
అది మీరు రాస్తే బావుంటది అనుకున్నాము అని అనేటప్పుడు అలాగే సార్ అని చెప్పేసాను. సాయంత్రం యష్రాజ్ స్టూడియోస్‌లో సాయంత్రం యష్రాజ్ స్టూడియోస్‌లో జరిగిందండి.
హ్మ్. హ్మ్.
కంపోజిషన్ అంతా యష్రాజ్ స్టూడియోలో జరిగింది. అప్పుడు రాసిందేనండి ఇంకా. అప్పుడు రాసిన పాటే. ఆ యష్రాజ్ స్టూడియోలో ఏదైతే మేము అనుకోని రాసామో అది కూడా చాలా తక్కువ సమయంలోనే చ అలా ఆ ట్యూన్ వినిపిస్తుంటే చక్కగా తమన్ గారితోటి, డీఎస్పీ గారితో ఉన్నటువంటి ఒక చిన్న సౌలభ్యం ఏంటంటే చక్కగా మాట్లాడుతూ, మాట్లాడుతూ పాట అయిపోతుంది.
హ్మ్. తమన్ గారితోటి మీరు 'ఓజీ' సాంగ్‌తో పాటు దానికంటే ముందు లైక్ అంటే ఈ సాంగ్ కూడా మీరే మెలోడియస్ సాంగ్ అనేసరికి లైక్ ఒక ఫ్యామిలీ ఓరియెంటెడ్ సాంగ్ అంటే లైక్ 'అఖండలో' చూస్తే 'అఖండలో' వేరే సాంగ్స్ ఉన్నప్పటికి కూడా 'అడిగా అడిగా' అనే సాంగ్ చాలా మందికి ప్రత్యేకం.
<chuckles>
లైక్ ఎస్పెషల్లీ లేడీస్‌కి, ఒక ఫ్యామిలీ లేడీస్‌కి నచ్చే సాంగ్స్ ఇవన్నీ గూడా. ఎట్ the same time 'అడిగా అడిగా' తర్వాత మీరిచ్చిన అంత అందమైన సాంగ్ అంతకంటే ఒక మెట్టు ఎక్కువేనేమో అని చెప్పి లేదు. అంతకంటే ఒక పది మెట్లు ఎక్కువేనేమో అని చెప్పొచ్చు.
హుహు. హ్మ్.
Suvvi Suvvi song అసలు what a song అండి కళ్యాణ్ గారు. అసలు నిజంగా నాకు అనిపిస్తూ ఉంటది, ఒక లిరిక్ రైటర్ అంటే కొన్ని సాంగ్స్ కి మాత్రమే వాళ్ళు పరిమితం అయి ఉంటారేమో అని చెప్పేసి నేను నమ్మేదాన్ని మొన్నటి వరకు. అండ్ మిమ్మల్ని మాత్రం నేను కంప్లీట్ గా అబ్బా కళ్యాణ్ గారు అనేసరికి కొన్ని కష్టమైన సాంగ్స్ మాత్రమే ఇండస్ట్రీలో రాస్తారేమో, లేకపోతే కష్టమైన సాంగ్స్ రాయాలన్నప్పుడు మాత్రమే కళ్యాణ్ గారిని పిలుస్తారేమో అని చెప్పేసి నేను అనుకునేదాన్ని. అఫ్ కోర్స్ వీటి వెనకాల కూడా ఎంతో కష్టం ఉంటుంది, కాదని చెప్పను. అయినప్పటికీ కూడా ఇంత అద్భుతమైన మెలోడియస్ అనేది మీ దగ్గర నుంచి రావడం, అవి ఇంత పెద్ద హిట్స్ అవ్వడం నిజంగా
నిజంగా అండి, అది అది కుదిరింది. చాలా చక్కటి పాట.
మ్మ్.
ట్యూన్ కూడా చాలా, మీరు చూస్తే ట్యూన్ చాలా చాలా హృదయంగా ఉంటుంది ట్యూన్.
Yes, yes, yes. మ్మ్.
ట్యూన్కి రాశాను ఈ పాట నేను. ట్యూన్ చాలా అద్భుతంగా కుదిరింది.
మ్మ్.
అదే యాక్చువల్గా విన్న వెంటనే సుజిత్ గారికి ఇన్స్టాంట్గా నచ్చింది ఈ పాట, కళ్యాణ్ గారికి చాలా ఇన్స్టాంట్గా నచ్చింది, ప్రియాంక మోహన్ గారు చాలా బాగా చెప్తారు ఈ పాట గురించి.
మొన్న మేము ఆహాలో ఒక ప్రోగ్రామ్ లో చూసాం, ఆహా ఇండియన్ ఐడల్ లో తను చెప్తున్నారు కదా, సో లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నా మొబైల్లో ఈ సాంగ్ ఉంది, సో టూ ఇయర్స్ బ్యాకే కంపోజ్ అయిపోయింది ఈ సాంగ్.
Yeah, Priyanka Mohan గారికి. కంపోజ్ అయిన పాట ఇది, సినిమాలో ఫస్ట్ కంపోజ్ అయిన పాట ఇదే.
Yeah, yeah. ఓకే.
కళ్యాణ్ గారికి కూడా చాలా నచ్చిన పాట అని చెప్పేసి కళ్యాణ్ గారు కూడా చెప్తారు.
సో కళ్యాణ్ గారి మొబైల్లో ఉన్న ఒకే ఒక సాంగ్ సువ్వి సువ్వి సాంగ్ అని చెప్పేసి మొన్న తమన్ గారు చెప్పారు.
Yeah, yeah.
So maybe కళ్యాణ్ గారు మీకు ఎప్పుడైనా పర్సనల్ గా అప్రిషియేట్ చేయడం జరిగిందా ఈ సాంగ్ గురించి?
ఈ సాంగ్ గురించి కుదరలేదండి.
ఈ
మేబీ నేను ఆడియో లాంచ్ లో కొంత వర్షం ఇది తాలూకు.
కళ్యాణ్ గారి కోసం మీరు ఇంతకు ముందు కూడా సాంగ్స్ ఇచ్చారు.
Bro.
What అంటే బ్రో మూవీలో ఆల్రెడీ సాంగ్ ఇచ్చారు.
బ్రో- బ్రో పనిచేసింది నా సెకండ్ ఫిల్మ్.
యా.
కానీ చాలా చాలా పెద్ద సినిమా అవుతుందండి ఓజీ. నా- నేను నమ్ముతున్నాను త్రికరణ శుద్ధిగా. చాలా మంచి పాటలు కుదిరాయి, చాలా చక్కటి మ్యూజిక్ కుదిరింది.
Hmm.
అంటే కళ్యాణ్ గారి వ్యక్తిత్వం వల్ల అది ఇంకా ఎక్కువగా మనకు అర్థం అవుతాయండి.
పాపం కదండి, నిన్న వర్షంలో ఆయన అలా గొడుగు వేసుకొని మరీ వచ్చి అంతసేపు మాట్లాడి.
యా, యా. లేదండి, ఆయన he's is a person of
ఆయన చెప్తున్నారు కదా, ఈ ఫ్యాన్ మూమెంట్స్ అంతా చూసి నేను లైక్ అంటే ఈ ఫ్యాన్ బేస్ అంతా చూసి నేను ఒక డిప్యూటీ సీఎం నన్ను మర్చిపోయి నేను ఇదంతా మాట్లాడుతున్నాను అని చెప్పేసి చెప్పారు.
ఆయన కూడా అంతే అండి, ఆ నిమిషంలో జీవి- బతుకుతాడండి. ఆ నిమిషంలో ఆ ఎక్కడైతే ఉన్నామో-
అంటే కళ్యాణ్ అని పేరు పెట్టుకున్న వాళ్ళందరూ ఇలానే ఉంటారా?
అంటే అలా ఏం కాదండి, అలా కుదిరిందేమో కోఇన్సిడెంట్ గా. అంటే ఆయన్ని చూస్తుంటే కూడా ఇన్స్పిరేషనల్ గా అనిపిస్తుంది, బాగా ఇన్స్పిరేషనల్ గా అనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే నేను గమనించినంత వరకు ఆయన ఒకళ్ళని నిలబెట్టాలి అనుకుంటే తుఫాన్ వచ్చినా
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.